అయ్యా ఎన్నో నోములు నోమి మాము కన్నావు కన్నా తండ్రి, ఎన్నో నోములు నోమి మాము కన్నావు కన్నా తండ్రి, ఈ పాడు బ్రతుకు మాకేలనంటూ, ఈ పాడు జన్మ మాకెందుకంటూ విడనాడి పోయితివా, మామో జడబాసి పోయావా. ఎన్నో నోములు వచ్చి మమ్మల్ని కన్నావు కదా మా కన్న తండ్రి అంటూ తన కుటుంబ సభ్యులందరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారయ్యా? అయ్యా మా ఇంటి దీపము ఇంకా మాకు లేదాయే, మా ఇంటి దీపము ఇంకా మాకు లేదాయే, ఈ ఒక్క వెలుగు మాకేలనంటూ, ఈ పాడు బ్రతుకు మాకేలనంటూ విడనాడి పోయితివా, మామో జడబాసి పోయావా. అయ్యయ్యో ఇన్నాళ్ళు పెంచి ఈనాటితో మము విడనాడి పోయావా అంటూ జన్నే శ్రీనివాసులు, జన్నే రత్నమ్మ మరియు జన్నే జయంతి నాయుడు గారిని వారి కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఐదు వందల పదహారు కానుకలు ఇచ్చారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుడు అదే ప్రకారంగా నాన్న మరియు తల్లి ఆత్మసత్య కోరుకుంటూ, కదిరమ్మ పెద్దనాయుడు ఆత్మసత్య కోరుకుంటూ తన పెద్ద కుమారుడైన మావిల్ల చంద్రప్పనాయుడు మరియు మావిల్ల పార్వతమ్మ గారిని వారిద్దరు కూడా ఐదు వందల కానుకలు ఇచ్చారు.
చంద్రప్ప నాయుడు.
అటు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణమూర్తి ఇంటా జంట ఎల్లవేళ కాపాడని కోరుకుంటూ చుక్కలోకి ఎక్కినారా మా చక్కనైన తల్లిదండ్రులు అంటూ ఏమంటున్నారయ్యా? ఆ చుక్కలోకెక్కినారు చక్కనోళ్ళు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోళ్ళు, చుక్కలో కెక్కినారు చక్కనోళ్ళు, ఎప్పటికింకెవ్వరికి చిక్కనోళ్ళు. అయ్యా తల్లడి పోతోంది తల్లి అన్నది, బొట్టు దాచుకుంటోంది కట్టుకున్నది, పాడలెత్తడానికే స్నేహమున్నది, ఒరిగి పెట్టడానికే కొడుకులున్నది. చిక్కల్లో కెక్కినారు చక్కనోళ్ళు, ఎప్పటికింకెవ్వరికి చిక్కనోళ్ళు. అయ్యా దిక్కునారే దిక్కునా, దిక్కున దిక్కున దిక్కునా. అయ్యా పోయినోళ్ళికరారు ఎవరికెవరు తోడు, ఉన్నవారు పోయినోళ్ళ గురుతూనే పోతారు. పోయినోళ్ళికరారు ఎవరికెవరు తోడు, ఉన్నవాళ్ళు పోయినోళ్ళ గురుతూనే పోతారు. నీరు తిన్న పల్లెరా నిమ్ము తిన్నవి, కన్నీయకు గడ్డ కూడా ఆరనన్నవి, చావు బ్రతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చావు బ్రతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. పిక్కల్లో కెక్కినారు చక్కనోళ్ళు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోళ్ళు. అయ్యా రాజువయ్యా మహారాజువయ్యా, రానివమ్మ మా తల్లివమ్మ
బాహుబలి తెచ్చుకోవాలి. బాహు బాహుబలి తెచ్చుకున్నాడు.
అంటూ పెద్ద కుమారుడు చంద్రపాయుడు మరియు పార్వతమ్మ గారండి తల్లిని మరియు తండ్రిని మరవలేక వారు కూడా ఐదు వందల రూపాయలు కానుకిచ్చారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణ మూర్తి ఇంటా జంట ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటూ.